రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ బాపట్లలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం వద్ద నుండి మెడికల్ కాలేజీ వరకు నిరసన శాంతి ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడపవలసిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటం అన్యాయమని, దీనిని ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుకు సాగనివ్వమని హెచ్చరించారు. రానున్న రోజుల్లో దీనిపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్ యూత్ యువజన విభాగం అధ్యక్షుడు మేరుగ నాగచంద్, బాపట్ల జిల్లా యూత్ యువజన విభాగం అధ్యక్షుడు కొక్కిలిగడ్డ చెంచయ్య మరియు జిల్లా ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు మేరుగ నాగార్జున, బాపట్ల జిల్లా నియోజకవర్గ సమన్వయకర్తలు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అత్యాధిక సర్వీసెస్ కూడా మనకి లభిస్తాయి మన గవర్నమెంట్ హాస్పిటల్లో. ఇవే కానీ ఇప్పుడు ఈ ప్రైవేట్కి వెళ్తే ప్రతిదీ ప్రైవేట్ అయిపోతుంది, ప్రతిదీ డబ్బుతో కూడుకున్న విషయం జరుగుతుంది. కాబట్టి మన అందరం ఖచ్చితంగా దీని గురించి పోరాడాలి. పేద ప్రజల కోసం మనందరం వాళ్ళందరికీ అండగా ఉండాలి. అలాగే మనందరికీ తెలుసు, ఎలక్షన్ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని పేదలు మరియు పెత్తందారులు ఇస్తామన్నారు. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం, ఆ రోజు పేదవాళ్ళు ఓడిపోయారు కాబట్టి ఈ రోజు పెత్తందారులు వచ్చి పేదవాళ్ళకి సంబంధించిన మెడికల్ కాలేజీలు కానీ, పేదవాళ్ళకి సంబంధించిన ఆస్తి కానీ ఈరోజు పెత్తందారులు వశం చేసుకోవాలని చూస్తున్నారు. ఒక గవర్నమెంట్ పరిధిలో పనిచేయాల్సిన మెడికల్ కాలేజ్ కానీ హాస్పిటల్ కానీ అది ప్రైవేటీకరణ జరుగుతుందంటే ఈ దేశంలోనూ ఏ ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేటీకరణ జరగలేదు. ఎందుకంటే అవన్నీ గవర్నమెంట్ తన సొంత ఖర్చు ఆదాయించి ప్రజల ముందుకే ఉచిత సేవలు తీసుకొస్తుంది. మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మనందరం ప్రైవేటీకరణని మనందరం అడ్డుకోవాలని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.